సంపాదన వృధా కాకుండా అభివృద్ధి కావాలి, స్థిరంగా ఉండాలనుకుంటే ఈ శ్లోకాన్ని పారాయణ చెయ్యండి. శ్రీ దక్షిణ లక్ష్మీ స్తోత్రం. త్రైలోక్య పూజితే దేవి కమలా విష్ణువల్లభే యయా తవ అచలా కృష్ణే తథా భవ మయీ స్థిర. కమలా చంచలా లక్ష్మీ చలా భూతిః హరిప్రియ పద్మా పద్మాలయ సమ్యక్ ఉచ్చైః శ్రీ పద్మధారిణి. ద్వాదశైతాని నామాని లక్ష్మీ సంపూజ్య యః పఠేత్ స్థిరా లక్ష్మీ భవేత్ తస్య పుత్రధారాభీషః. ఇది శ్రీ దక్షిణ లక్ష్మీ స్తోత్రం సంపూర్ణం. అనువాదం. శ్రీ మహాలక్ష్మి, నీవు ముల్లోకాలలో పూజించబడతావు. మహావిష్ణువు పట్టమహిషివి, భగవాన్ శ్రీకృష్ణుడి భార్యవు. ఓ కమల, నీవు నాతో స్థిరంగా ఉండిపోవాలని కోరుకుంటున్నాను. ఓ చంచలమైన దేవత, సమృద్ధికి అధినేత్రివైన నీవు ఒక చోటు నుంచి మరొక చోటికి వెళ్ళిపోతూనే ఉంటావు. ఓ ప్రియమైన శ్రీహరి, ఓ పద్మావతి, మీరు ఎప్పటికీ ఆహ్లాదకరమైన వారే. సంపదకి అధినేత్రి, నువ్వు అత్యున్నతమైన దానివి, కమలంలో నివసించేదానివి. లక్ష్మీ అమ్మవారిని పన్నెండు పేర్లను నిష్ఠతో జపించేవారి వద్ద నీవు ఎప్పుడూ స్థిరంగా ఉండుగాక. అతనికి భార్యా బిడ్డల సంతోషం కలకాలం దక్కుగాక. దక్షిణ లక్ష్మీ స్తోత్రం ఇలా సమాప్తమైనది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.